లలిత సహృదయ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మహిళలకు ఉచిత కుట్టు శిక్షణ తరగతులు నిర్వహించినట్లు సంస్థ చైర్మన్ మనుబర్తి లలిత పేర్కొన్నారు. స్థానిక గణేష్ చౌక్ సెంటర్లో 30 మందికి ట్రైనింగ్ తీసుకున్న మహిళలకు సర్టిఫికెట్ ప్రదానోత్సవ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రముఖ టీడీపీ నాయకురాలు వావిలాల సరళాదేవి పాల్గొని మహిళలను ఉద్దేశించి మాట్లాడుతూ, కుట్టు మిషన్ అంటే ఆర్థిక యంత్రం లాంటిది. ముఖ్యంగా గృహిణులు సమయాన్ని వృధా చేయకుండా టైలరింగ్ నేర్చుకుంటే కుటుంబ పోషణకు ఎంతో దోహదపడుతుందని స్పష్టం చేశారు. SC ST vigilance monitoring committee సభ్యులు జిల్లెళ్ల సత్యసుధ మాట్లాడుతూ, కుటుంబ వ్యవస్థ పటిష్టంగా ఉండాలంటే అది కేవలం మహిళ ద్వారా మాత్రమే సాధ్యమని అన్నారు. డాక్టర్ కె జయమణి మాట్లాడుతూ, మహిళల ఆరోగ్యానికి మిషన్ కుట్టడం వలన ఆరోగ్యానికి ఎంతో మేలు జరుగుతుందని అన్నారు. అనంతరం కుట్టు శిక్షణలో తర్ఫీదు అయిన మహిళా అభ్యర్థులకు సర్టిఫికెట్లను బహుకరించారు. అవసరమైన మహిళలకు కుట్టు శిక్షణ మిషన్ ఉచిత పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో వివిధ స్వచ్ఛంద సంస్థల కార్పొరేషన్ చైర్మన్లు, వ్యక్తులు ప్రసంగిస్తూ, కుట్టు మిషన్ శిక్షణ ఒక్క జీవనోపాధి యంత్రమని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ద్వారా అనేక పథకాలు ఉన్నాయని, వాటిని వినియోగించుకోవాలని, తమ జీవన స్థితిగతులను మార్చుకోవాలని సూచించారు. కార్యక్రమంలో ఆల్ ఇండియా బీసీ వెల్ఫేర్ సంఘం అధ్యక్షులు గూడూరి వెంకటేశ్వరరావు, కృపానివాస్ సోషల్ సర్వీస్ సభ్యులు విజయ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
తోటి సంస్కారంతో అన్ని రకాలు కలిగి ఉన్నప్పుడైతే ఆ మహిళలకి సమాజంలో గుర్తింపే వేరే ఉంటుంది. అటువంటి గుర్తింపుతో ఉన్న మహిళ వెళుతున్నప్పుడు ఎవరైనా ఒక మగవాళ్ళు వాళ్ళని వెక్కిరించినా చేసినా 10 మంది మగవాళ్ళే ఆ మగాడిని కొట్టడానికి ఎదురుకొస్తారు. కానీ ఆడవాళ్లే ఒక పిచ్చి పిచ్చి వేషాలతో ఉండి వెళ్తున్నప్పుడు ఆ అమ్మాయిని 10 మంది వెక్కిరిస్తున్న ఒక్క మగాడు కూడా అమ్మాయికి హెల్ప్ రాడు. అదే మీరు గుర్తుపెట్టుకుని మనం ఆ మంచి సత్ప్రవర్తనతో నడవాలనే నేను మహిళల్ని ఎప్పుడు తెలియజేస్తుంటాను. తర్వాత సమాజంలో జరుగుతున్న దుర్మార్గంగా ఉన్నా అది వేరే విషయం. మన వరకు మనం ఎంతవరకు నడవాలన్నదే నాకు తెలిసిన సబ్జెక్ట్ అని మీకు ఆ విషయాలన్నీ తెలియజేస్తూ, ఈ విధంగా నేను ఈ వారిలో మరొక్కసారి ఈ సబ్జెక్ట్తో మిమ్మల్ని అందరినీ కలవడం నాకు సంతోషంగా ఉందని నన్ను ఆహ్వానించిన విజయ్కి అసలు మరి ఎక్కడి నుంచి వస్తాయో తెలియదు, ఇంత చక్కటి ఆలోచన. ఎప్పుడు కూడా చాలా గుడ్ ఆర్గనైజేషన్స్లో చాలా మంచి, ఇంతకుముందు నర్స్పూర్లో కూడా నా చేత అక్కడికి తీసుకెళ్ళి 2-3 సార్లు అవార్డ్స్ ఇప్పించడం, చాలా మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ ఉంటాడు. భగవంతుడు ఎప్పుడు కూడా సోదరుని చాలా మంచి స్థానాల్లో తీసుకురావాలని, మరి సోదరుని మరొకసారి దేవతలందరూ ఆశీర్వాదం ఉండాలని మరి కోరుకుంటూ, వేదిక మీద ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున వేదిక ఉన్న వారికి అందరికీ కూడా మరొకసారి అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన ఈ ఆర్గనైజేషన్ వారికి, అలాగే విజయ్కి, లలితకి ప్రత్యేక ధన్యవాదాలతో సెలవు తీసుకుంటున్నాను.